హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రైతులకు శుభవార్త. ముఖ్యమంత్రి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. ఎన్నికల హామీ రుణమాఫీ అమలు చేసిన ప్రభుత్వం రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమైంది. రుణమాఫీ పేరుతో రైతు భరోసా ఇవ్వడం లేదంటూ ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. దీంతో రుణమాఫీ అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. పరిమితి గురించి అభిప్రాయ సేకరణ చేస్తుంది. ఈ నెలాఖరులోగా అమలుపైన మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు సమాచారం. హామీ ఇచ్చిన విధంగా రెండు లక్షల రుణమాఫీ అమలు చివరి దశగా చేరింది. ఈ నెల పదిహేనున వైరాలోని భారీ సభ ద్వారా రెండు లక్షల రుణాలను మాఫీ చేయనున్నారు. మూడు విడతల్లో చెప్పిన విధంగా రైతుల రుణమాఫీ రేవంత్ ప్రభుత్వం అమలు చేసింది. ఇక రైతు భరోసా అమలు అంశంలోని ప్రతిపక్షం నుంచి విమర్శలు వస్తున్నాయి. కేసీఆర్ ప్రభుత్వంలోని రైతు భరోసా అమలును గుర్తు చేస్తూ బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం రైతు భరోసా అమలుపైన ఫోకస్ చేసింది. ఎన్నికల ప్రచారాల సమయంలోని తాము అధికారంలోకి వస్తే ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తామని ప్రకటించింది. ఇందుకోసం కసరత్తులు ప్రారంభించినట్లు తెలిసింది. దీనికి సంబంధించిన ఇటీవల అసెంబ్లీలోని ప్రవేశపెట్టిన బడ్జెట్లోని పదిహేను వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయల నిధులను కేటాయించారు. అనర్హులకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు భరోసా అమలు చేసిందనేది కాంగ్రెస్ వాదన. ఎంత పొలం మేరకు పరిమితి విధించాలనే మరో చర్చ. ఈ అంశంపైన రైతు వేదికల నుంచి ప్రభుత్వం అభిప్రాయాలు సేకరించి అసెంబ్లీలోని చర్చ ద్వారా తుది నిర్ణయం తీసుకోవాలని భావించింది. గత ప్రభుత్వం భూమి ఉన్న ప్రతి వారికి ఇవ్వడంతో ఎమ్మెల్యేలు ధనవంతులుగా కూడా రైతు బంధు పథకం కింద లబ్ధి పొందారు. ఇప్పుడు సాగు భూములు ఉన్నవారికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పది ఎకరాల పరిమితి విధించాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు సమాచారం. దీని ద్వారా అర్హులైన ప్రతి రైతులకు రైతు భరోసా అందుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నెలాఖరులోగా ఇందుకు సంబంధించి రేవంత్ ప్రత్యేకంగా సమీక్ష చేయనున్నారు. ఆ వెంటనే మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్లు సమాచారం. Thank you for watching.